గుజరాత్లో పెట్టుబడులు పెట్టాలని పీఎంఓ బలవంతం చేస్తే మేము ఆ రాష్ట్రంలో ఎలా పోటీ పడగలమని కర్ణాటక మంత్రి ప్రియాంక్ ఖర్గే వాపోయారు. పెట్టుబడులను ప్రోత్సహించడంలో ఇతర రాష్ట్రాలతో కర్ణాటక ఏ విధంగా పోటీ పడుతోందన్న ప్రశ్నలకు సమాధానమిస్తూ ప్రియాంక్ ఈ విషయం చెప్పారు. మేం పనిచేస్తాం, అమెరికా వెళ్లి పారిశ్రామికవేత్తలను ఒప్పించి కర్ణాటకకు రప్పిస్తాం. అయితే గుజరాత్లో పెట్టుబడులు పెట్టాల్సిందిగా పీఎంఓ నుంచి ఫోన్ వస్తుంది, లేకపోతే బుల్డోజర్ బాబాతో బెదిరిస్తారు. గుజరాత్, ఉత్తరప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాలే భారతదేశం అన్నట్లుగా వ్యవహరిస్తున్నారని ఇటీవల తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ అంశాన్ని లేవనెత్తారని కర్ణాటక మంత్రి గుర్తు చేశారు. పంతొమ్మిది వందల తొంభై నుంచి బీజేపీ అధికారంలో ఉన్న మోదీ సొంత రాష్ట్రం గుజరాత్ అని, కనీసం ఐదారు కంపెనీలు గుజరాత్కు తరలి వెళ్లాల్సిన పరిస్థితి ఉందని తనకు తెలుసునని ప్రియాంక్ చెప్పారు. ఇన్ఫోసిస్ మాజీ సీఎఫ్ఓ టీవీ మోహన్ దాస్ పై మాట్లాడిన కంపెనీ కూడా వీటిలో ఒకటి ఉంది. అది కర్ణాటక నుండి తెలంగాణకు వెళ్ళి గుజరాత్కు వెళ్ళింది. ఇక్కడకు వచ్చిన మరో కంపెనీ గుజరాత్కు వెళ్ళింది. ఇలా అయితే ఎలా? ప్రధాని స్వయంగా ఫోన్ చేసినప్పుడు ఎవరైనా ఏం చేయగలరు అని ప్రియాంక్ అన్నారు. కేవలం ప్రోత్సాహకాలు మాత్రమే పెట్టుబడులను ఆకర్షించలేవని ప్రియాంక్ అన్నారు. మానవ వనరులు, విద్యా సంస్థతో కూడిన ఎకోసిస్టమ్ కూడా అవసరం. మేము పరిశోధన, ఆ తర్వాత ఆవిష్కరణ ద్వారా ఇప్పుడు పెట్టుబడి ఆకర్షణకు మారాము. ఈ స్థితికి రావడానికి మాకు ముప్పై సంవత్సరాలు పట్టింది అని ఆయన చెప్పారు. గుజరాత్ తరహాలో కర్ణాటకకు సబ్సిడీ ఇవ్వాలని కోరేందుకు తాను ఈ వారం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కలవనున్నట్లు ప్రియాంక్ తెలిపారు.